Mystic vibration numerology. Date of బర్త్లో ఏ నెంబర్ ఎన్నిసార్లు రిపీట్ అవుతుందో ఆ నెంబర్కి తగ్గ ప్లస్ పాయింట్స్ మన దగ్గర ఉంటాయి అనేది ఒక లైన్ అన్నమాట. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్లో రెండు లెక్క ఉన్నాయి అంటే పుట్టిన తేదీ రెండు అయ్యి ఫిబ్రవరి రెండో తారీఖు అయినా లేకపోతే పన్నెండు, అందులో మళ్ళీ ఒక రెండు వచ్చి టూ థౌజండ్ ట్వంటీ టూ అంటే మ్యాక్సిమం ఎక్కువ నెంబర్లు వచ్చినటువంటి డేట్ ఆఫ్ బర్త్ రెండు ఏదవుతుంది, ఇది అవుతుంది. మీకు రెండు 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 వేల ఇరవై రెండు మూడు రెండు ఐదు ఆరు వస్తున్నాయండి. ఆరు సార్లు రెండు నెంబర్ రిపీట్ అంటే మాటలా ఉంటే ట్రెమెండస్ ఎనర్జీ ఉంటుంది, లేకపోతే స్కిజోఫ్రెనిక్ అన్నా అవుతారు, లేకపోతే ప్రతి విషయం అనుమానించేస్తారు. వస్తే సూపర్ సక్సెస్ స్టార్డమ్ వచ్చేస్తుందండి. అంటే ఒక మనిషి మీడియాలోకి వెళ్ళాలన్నా, ఒక మనిషి సిల్వర్ స్క్రీన్ మీద ఎదగాలన్నా, వాస్ట్ సక్సెస్ని సొంతం చేసుకోవాలి అనుకున్నా రెండు పవర్ ఎప్పుడు కూడా పాజిటివ్లో ఉండాలి. కానీ మ్యాక్సిమం నెంబర్స్లో మనం రెండుతో చూసిన వాళ్ళల్లో లేదా రెండు ఉన్న వాళ్ళల్లో కంటే కూడా డెస్టినీ వైబ్రేషన్ ఎప్పుడైతే లెవెన్ కానీ ట్వంటీ నైన్ కానీ వస్తుందో, లెవెన్ కానీ ట్వంటీ నైన్ కానీ వస్తుందో వీళ్ళు సూపర్ స్టార్డమ్ని అనుభవిస్తారు. వీళ్ళ వెనకాల మళ్ళా ఆ ఫ్యామిలీ ట్యాగ్ ఎలాగూ ఉంటుందండి. ఫ్యామిలీ సంపాదించిన ఆ క్రెడిట్ని ఈ టూ కానీ డెస్టినీ వైబ్రేషన్ కింద టూ వచ్చినా లేకపోతే ట్వంటీ నైన్ వచ్చినా వీళ్ళు సక్సెస్లోకి వెళ్తారు. ఇటువంటి వారసత్వం ఏమీ లేకుండా, అసలు మీడియాలో కానీ సిల్వర్ స్క్రీన్ మీద కానీ లేకుండా మీ డెస్టినీ నెంబర్ ట్వంటీ నైన్ ఉంది అనుకోండి, మీ దగ్గర రెండు రకాల నేచర్స్ ఉంటాయి. అంటే బయట అందరితోటి చాలా పొగడబడతారు మీరు, వేరేజ్ అది మీరు ఇంటికి వచ్చిన తర్వాత మీ అంత అన్కంట్రోలబుల్ పర్సన్ ఇంకోళ్ళు ఉండరు. కంట్రోల్ చేయడం కష్టం మిమ్మల్ని. ఏ విషయమైనా సరే మిమ్మల్ని మెప్పించడం కష్టమే, కంట్రోల్ చేయడం కష్టం. ఇదే ట్వంటీ నైన్ కనుక ఒక టెక్నికల్ పర్సన్కి ఉందనుకోండి, అంటే ఏ ఇరవై రెండులోనో పుట్టి వాళ్ళ డెస్టినీ నెంబరు ట్వంటీ నైన్ కానీ థర్టీ ఎయిట్ కానీ వచ్చిందనుకోండి, వీళ్ళు ఆ బాసిజం అనేది ఒకటి ఉంటుందండి. దాన్ని ఏమనాలి, రాచి రంపాన్ని పెట్టేస్తారు అంతే. వాళ్ళ కింద ఎవరైతే ఉంటారో ఎంప్లాయీస్, బాస్ అంటే టెర్రరిజం క్రియేట్ చేసి వదులుతారు. Twenty two versus thirty eight అనమాట. ఈ డెస్టినీ నెంబర్లు కాకుండా నలభై ఏడు అనే ఒక డెస్టినీ నెంబర్ వస్తుందండి. నలభై ఏడు డెస్టినీ నెంబర్ వచ్చే వాళ్ళకి రెండు పుట్టిన తేదీ అవ్వకూడదు, పదకొండు పుట్టిన తేదీ అవ్వకూడదు, ఇరవై అవ్వకూడదు, ఇరవై తొమ్మిది అవ్వకూడదు.
అంటే డెస్టినీ నెంబర్ ఎవరికైతే ఫార్టీ సెవెన్ వస్తుందో వాళ్ళు కనీసం వన్లో కానీ త్రీలో కానీ ఆ డేట్స్లో పుట్టుండాలి. అప్పుడు వీళ్ళకి సక్సెస్ గ్యారంటీ. ఒకటే నెంబర్ అండి, రెండు ఎన్ని రకాలుగా ఉన్నాయో చూడండి, చాలా రకాలుగా ఉన్నాయి. మనకి ఉన్నటువంటి అతి పెద్ద దురలవాటో చెడ్డలవాటో కంపారిజన్ చేస్తాం చూడండి. ఫలానా డేట్లో ఒక యాక్టర్ పుట్టాడు, ఆయన ఎంత సంపాదించాడు కాబట్టి ఆ నెంబర్ మంచి, అట్లా ఎట్లా చెప్పాలి? అలా ఎలా చెప్తారు మీరు? దాని వెనకాలన్న పరిస్థితులు, సీక్వెన్సెస్, నెంబర్స్, కాంబినేషన్స్, ప్లస్ ఆ వ్యక్తికి తనకి ఉన్నటువంటి ఎనర్జీ, ఇవన్నీ కదా is equal to that actor అయ్యేది. కానీ మనం ఏం చేస్తామంటే మేము మిమ్మల్ని ఈ పేరు నెంబర్లో పెడతాం కాబట్టి మీరు అంత ఎత్తు ఎదుగుతారు. నేను ఇప్పటిదాకా చూడలేదండి, ఇప్పటిదాకా చూడలేదు నేను. అదే నెంబర్లో పెట్టండి. సెలబ్రిటీస్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఆ డేట్స్ ఎలా ఉన్నాయో ఇంచుమించుగా అటు ఇటు తిప్పేసుకొని చూసుకుని వాళ్ళ పేర్ల దాంట్లోనే మీరు పెట్టుకోండి. మీరు ఎందుకు ఎదగరు అనేది నాకు ఒకటే క్వశ్చన్ కావాలి. మీరు ఎందుకు ఎదగరు, మీరు ఎందుకు వాళ్ళలా తయారు కాలేదు అంటే ఇక్కడ నేను ఒకటి చెప్తాను. ఎప్పుడూ కూడా నేచర్ మనకి అద్భుతం, అత్యద్భుతం, పరమాద్భుతం ఒక ఉదాహరణలు చెప్తుంది. ప్రపంచంలో ఎంతమంది ట్రై చేస్తున్నారండి ఎలాన్ మస్క్ అవ్వాలని? మీరు ట్రైల్లోనే ఉంటారు. ఎలాన్ మస్క్ పైకి వచ్చేసాడు. అది నాకు తెలిసి డెస్టినీ కానివ్వండి, నేచర్ కానివ్వండి, యూనివర్స్ కానివ్వండి, ఒక ఎగ్జాంపుల్గా మీకు చూపించిందండి. అంటే దీని వెనకాల డెస్టినీ పవర్ అన్నా ఉండాలి, యూనివర్స్ పవర్ అన్నా ఉండాలి, అర్థమైంది, నేచర్ పవర్ అయినా ఉండాలి. ఇవి ఉంటేనే ఒక ఎలాన్ మస్క్ నిలబడ్డాడు. అర్థమైంది కదండి. అలాగే ఆయన నెంబర్ ఏదో ట్వంటీ ఫైవ్లో ఉంది కాబట్టి పెట్టుకుంటే బిల్ గేట్స్ ఎలా అవుతారు మీరు? ఇది జనరల్గా జరిగే తప్పండి. మీ డేట్ ఆఫ్ బర్త్లో మీ ఎనర్జీని బట్టి మిమ్మల్ని నలభైలో పెట్టినా మీరు ఎదగాలి, ఎదుగుతారు. Because ఆ నలభై అనేది మీకు పనిచేస్తుంది కాబట్టి. చాలామంది భయపడే నెంబరు సెవెన్ అండి. మీకు తెలుసో లేదో, సెవెన్లో ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సెవెన్లో ఎనర్జీ టూలో పుట్టిన వాళ్ళకి అద్భుతంగా తోడ్పడుతుంది. టూకి close friend, dear friend, success ఇచ్చే ఫ్రెండ్, ఇంకేదైనా ఇచ్చే నెంబర్ అంటే సెవెనే.
అర్థమైంది కదండి? సో ఒక్కొక్క కాంబినేషన్ బట్టి కొన్ని కొన్ని లక్షణాలు వస్తాయి. ఒక వ్యక్తి జీవితంలో ఒక కాంబినేషన్ అతనికి సక్సెస్ ఇస్తే అదే కాంబినేషన్ నాకు సక్సెస్ని ఇవ్వదు. ఇది మనం అండర్లైన్ చేసుకోవాలి. సో డేట్ ఆఫ్ బర్త్లో రెండులు ఉంటే, ఎన్ని రెండులు ఉంటే డెస్టినీ వైబ్రేషన్ ఎలా ఉండాలి, ఆ కాంబినేషను వైబ్రేషన్ కాంబినేషన్ ఎలా ఉండాలి, ఇవన్నీ పర్ఫెక్ట్ లెక్కలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు అసలు మనం సక్సెస్ని ఇంకా ఆపుకోలేము అనమాట. ఈ లెక్క కరెక్ట్గా జరుగుతుంది కాబట్టే, జరిగింది కాబట్టే ఒక ఎలాన్ మస్క్ ప్రపంచం ముందు నిలబడ్డాడు, ఒక జవహర్లాల్ నెహ్రూ నిలబడ్డాడు ప్రపంచం ముందు, ఒక ఇందిరాగాంధీ నిలబడింది. ఎవరైనా నిలబడతారండి. పర్ఫెక్ట్ లెక్కలు జరుగుతున్నాయన్నమాట వాళ్ళ దగ్గర. మనిషిగా వేయటం కాదు సుమా, ఇది యూనివర్సో డెస్టినీనో నేచరో ఆ లెక్కల్ని అలా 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 నడుపుకుంటూ వస్తుంది కాబట్టి ఈ వ్యక్తులు వాటికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారారు. అందుకని ఈ నెంబర్ బాగాలేదు, రెండులో పుట్టారు మీరు బాగుండరు, మీ పేరు టోటల్ రెండులో ఉంది మీరు బాగుండరు, మిమ్మల్ని నేను ఇలాగా సెలబ్రిటీ లెవెల్లో పెడతాను అంటే మీరు ఒప్పుకున్నంతసేపు ఇది ఇలాగే నడుస్తుంది. మాకు చాలా ఈజీ కదండి, ఓ సెలబ్రిటీ నేమ్లో మిమ్మల్ని పెట్టేయటం ఈజీ. What next అండి, ఆఫ్టర్ that ఏంటి? Nothing, zero. మన పేరుని శూన్యం చేసుకోవాలి అనుకుంటే ఎవరి పేరు మొత్తంలోనో పెట్టుకోండి, ఎలాగో శూన్యం అయిపోతుంది కాబట్టి పెద్దగా ఫలితమే ఉండదు. అర్థమైంది కదండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.